హలో అండి, welcome back to colours of life. ఇక ఈరోజు శ్రీధన్వి శారీస్లో అయితే ఉన్నాను. సో జనరల్గా మీ అందరికీ తెలిసిందే, అప్పుడప్పుడు మంచి మంచి ప్యూర్ శారీస్ తీసేసుకొచ్చి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. మరి ఇప్పుడు వరుస బట్టి ఫెస్టివల్స్ వస్తూనే ఉన్నాయి. క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు. మనకి మంచి కలెక్షన్ కావాలి, దట్టు ఆఫర్లో ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. సో శ్రీధన్వి నుంచి ఈసారి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా, అంటే లైక్ మష్రూ సిల్క్స్ కానీ, గ్రీన్ మ్యాంగో సిల్క్స్ కానీ, ఇలాంటి శారీస్ కొత్త కొత్త క్యాటలాగ్ వెరైటీస్ అండి, విత్ కలర్ చార్ట్ ఉన్నటువంటి వెరైటీస్ ఇవన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఈ చీరలు మనకి మార్కెట్ ప్రైస్లో 3,500 నుంచి 4500, 5000 రేంజ్ వరకు సేల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆఫర్లో ఏంటంటే 2000 రూపీస్లోను, కొన్ని 2500లోనూ ఇచ్చేస్తున్నారు. అండ్ ఇంకొక విషయం, ఏ చీర కావాలి అన్నా కూడా, ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా కూడా ఆన్లైన్ ద్వారా మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్లో స్టోర్కి విజిట్ చేయటం అట్లాగా అనుకుంటే కనుక, మీరు బల్క్లో తీసుకోవాలి అనుకుంటే, బిజినెస్ పర్పస్ సేల్ చేయాలి అనుకుంటే మీ స్టోర్కి రావడానికి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి కాంటాక్ట్ అయితే చెప్తారు. సింగిల్ శారీ, 1 or 2 saris కోసం మాత్రం ఆన్లైన్ ద్వారానే పర్చేస్ చేయాలి శ్రీధన్వి శారీస్ నుంచి. ఆల్రెడీ అందరికీ పరిచయమే అండి, కొత్తగా వాచ్ చేసే వాళ్ళకి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసేయండి, వాట్సాప్ చేసేసేయండి, ఆర్డర్ చేసేసుకోండి. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం పద. ఫస్ట్ వన్ చూద్దామండి. ఈసారి మనకి మంచి ఆఫర్.
మంచి ఆఫర్ అండి. అన్నీ కూడా సెట్ వైజ్ ఉంటాయి. స్పెషల్ కలెక్షన్. ఈ ఇయర్ ఎండింగ్ సేల్ అంటున్నారు, క్రిస్మస్, మనకి న్యూ ఇయర్, పొంగల్ అన్నీ అనుకోండి.
కాకపోతే ఇవి మనం కొత్త వెరైటీస్ ఇస్తున్నాం కదా.
అన్నీ మనం కొత్త ఇస్తున్నాము. రెగ్యులర్గా ఎప్పుడు మనం 1 or 2 pieces ఉన్నవి ఇచ్చేవాళ్ళము. ఈసారి అన్ని సెట్ వైజ్ ఉంటాయి, కాకపోతే వెనక ముందు ఉంటాయి, చూసుకోండి. చూడండి,
అంటే ఈ డిజైన్కి సంబంధించిన కలర్స్ అంటే మిడిల్లో మిక్స్ అయి ఉంటాయి అన్నమాట అట్లా.
ఆ మిక్స్లో వచ్చేసినాయి. మనం వేసేటప్పుడు కొంచెం కింద మీద వేసాము. ఇవన్నీ కూడా గ్రీన్ మ్యాంగో సిల్క్స్ అండి. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇప్పుడు ప్రజెంట్ అందరికీ తెలిసిన ఐటమే. రెగ్యులర్ ప్రైజెస్లో 3200, 3500.
దీంట్లో ఓకే.
మనం ఇప్పుడు ఏ శారీ అయినా సరే ఆఫర్లో 2000 ఇస్తున్నాము.
ఆహా,
చాలా బాగుంటాయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
బ్లౌజ్ బుటాతో వచ్చింది.
బ్లౌజ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తాడండి, శారీ డిజైన్ బట్టి. కొన్ని వాటికి ప్లెయిన్ ఇస్తాడు, కొన్ని వాటికి బుటీ ఇస్తాడు. ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిన వాటికి కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే,
ఇది చూడండి, ఇది సేమ్ ఫ్యాబ్రిక్లో కాంట్రాస్ట్ బార్డర్. దీనికి బ్రొకేట్ ఇచ్చాడు.
చాలా గ్రాండ్గా ఉంది చీర, కలర్ కూడా బాగుంది.
చాలా బాగుంది ఇది కూడా బుట్ట వచ్చేసి.
మంచి నెమలి పింఛం షేడ్ అండి.
ఇవి రెగ్యులర్ ఈ షేడ్స్ చాలా తక్కువ అండి వచ్చేది. చాలా బాగుంది ఐటమ్. ఇది టసర్లో ప్రింట్ అండి ఇది.
ఓకే, కలంకారీ
ఇది 2800. ఇది కూడా మనకు ఆఫర్లో 2000కి ఇస్తున్నాము.
2000 రూపీస్.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడండి. ఇది గ్రీన్ మ్యాంగో సిల్క్లోనే టిష్యూ అండి. అంటే టిష్యూ అంటే మధ్యలో జరీ లైన్స్ వస్తుంది మాత్రం అంతే.
అదే.
ఇది చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
క్రీమ్ ఆరెంజ్.
బయట క్లియరెన్స్ సేల్స్ చూస్తున్నాము. ఇక్కడ ఏంటంటే కొత్త క్యాటలాగ్స్, ఫెస్టివల్ కలెక్షన్ ఆఫర్లో ఇస్తున్నారు.
ఆఫర్లు ఇస్తున్నామండి.
ఇది చూడండి, ఇవి 3,500 నుంచి 4,500 వరకు సేల్ చేస్తున్నారు.
ఇదండి. రెగ్యులర్ ఇప్పుడు అందరూ తెలిసిందేనండి ఇవందరికీ. మన అంటే అసలు బెస్ట్ ప్రైస్ ఇస్తామని, బెస్ట్ క్వాలిటీ ఇస్తామని అందరికీ తెలుసు.
ఇది చూసారా, ఫుల్ కలంకారీ అనమాట.
ఇది ఒకటి కలంకారీ. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మీరు ఏమి ప్రాబ్లం అనుకోకండి, ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. మన దగ్గర ఏ ప్రాబ్లం ఉండదు. మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే డిస్పాచ్ చేస్తాము.
ఫుల్ బూటా వచ్చింది బ్లౌజ్కి దీంట్లో.
ఫుల్ బుట్ట వచ్చిందండి.
అదే ఇందాక కలర్ ఒక కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఫస్ట్ చేసిన ఆరెంజ్ దాంట్లోది ఇది కలర్ గ్రీన్ మ్యాంగో సిల్క్.
కలర్స్ అండి ఇవన్నీ. ఆరెంజ్లో ఇది కలర్.
ఇది కూడా అండి చాలా బాగుంది. అంటే బార్డర్ కాంబినేషన్ కొత్తగా బాగా సెట్ అయ్యింది.
ఇది నెమలి పించు రంగులో ఇది వేరే కలర్.
అవును.
ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇలా ఒక డిజైన్కి కలర్స్ ఉన్నాయి, కాకపోతే అటు ఇటుగా మీకు అర్థమైపోతుంది డిజైన్ చూస్తున్నారు కదా. 2000 రూపీస్ అండి. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ పేజ్.
ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుందండి.
ఇది ఒక డిజైన్.
ఇది ప్యూర్ గ్రీన్ మ్యాంగో సిల్క్లో వచ్చిన ఇవి డిజైను. సేమ్ది మనకి ఇందులో కూడా వచ్చింది. మీకు సింగిల్ శారీస్ ఇట్లాగా పర్సనల్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఇమీడియట్లీ రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే మన వీడియో వస్తే మెయిన్ హోల్సేలర్స్ ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుంది కాబట్టి క్వాంటిటీ తీసుకుంటున్నారు.
అదే అదే
మీకు ఏదైనా పర్సనల్గా కావాలంటే ఆ శారీ ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకోండి, ఇమీడియట్లీ అమౌంట్ పే చేసేయండి. అప్పుడు మీకే ఉంటుంది ఆ శారీ. మీరు ఆలోచించేలోపు ఈ హోల్సేల్ వాళ్ళు ఏంటంటే బల్క్గా తీసేసుకుంటున్నారు, అది మిస్ అయిపోతుంది.
ఆరెంజ్కి కూడా light pink colour మ్యాచింగ్, చాలా బాగుంది చీర.
light pink అని చాలా
ఇంకా చాలామంది స్టోర్ అడ్రస్ ఎక్కడ అని అడుగుతారండి. ఇక్కడ ఏంటంటే హోల్సేల్గా డీల్ చేస్తారు. సో ఎవరైనా business చేసే పర్పస్ బల్క్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే స్టోర్కి రావడానికి ఉంటుంది. ఇంకా ఇట్లాగా single single 1 or 2 pieces ఇట్లా తీసుకోవడం ఆన్లైన్ మాత్రమే. మెరూన్కి కూడా క్రీమ్ కలర్.
క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంటుందండి ఇది కాంబినేషన్. ఇప్పుడు అంతా వింటేజ్ కాంబినేషన్ అంటున్నారు చూడండి, అట్లా ఉంటుంది ఇవి. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. పర్పుల్కి గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్.
మీకైతే ఎట్లాంటి ఇష్యూ ఉండదండి, ఇలాంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు.
మీ కొత్తగా ఎవరైనా పర్చేస్ చేస్తుంటే కింద కామెంట్ చేసేయండి, మన సబ్స్క్రైబర్స్ వెంటనే మీకు రిప్లై ఇచ్చేస్తారు.
రెగ్యులర్గా చాలామంది మన వాళ్ళు కొంటూనే ఉంటారు ఇక్కడ. సో రివ్యూస్ కూడా ఇవ్వండి, చాలా యూజ్ అవుతుందండి. ఈ ప్యాటర్న్ చూడండి, కింద బార్డర్లో అంతా కూడా ప్యారెట్స్ ఇచ్చారు.
ప్యారెట్
రెడ్ కలర్ ఎంత బాగుందో చూసారా? పైన మనకి చిన్న బార్డర్ ఇచ్చారండి. కింద వైపు ఏంటంటే ఆ ప్యారెట్స్ ఇచ్చారు, వీవింగ్ మొత్తం.
ప్యారెట్స్ అండి. ఇది పేపర్ సిల్క్ అండి. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, కాకపోతే లిమిటెడ్ కలెక్షనే వచ్చింది వీటిల్లో.
ఇంచుమించు సేమ్ గ్రీన్ మ్యాంగో లాగే ఉంది ఫ్యాబ్రిక్, మెత్తగా.
సేమ్ ఇవన్నీ సిమిలర్ ఉంటాయండి, మనం నేమ్స్ మార్చుకోవడం అంతే.
అంతే అంతే.
ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తారు. మేమైతే హోల్సేల్ ఎవరికైనా సరే బెనారస్ ఫ్యాన్సీ అంతే, ఒకటే ఒకటే నేమ్, వాళ్ళు ఏమైనా పేర్లు పెట్టుకోండి అంతే.
అది బెటర్ కదా. ఇవన్నీ మరి బనారస్ నుంచే వచ్చేవి కదా అక్కడ.
అవును,
వైన్ కలర్లో చూడండి.
ఇప్పుడు వచ్చే పేర్లు కస్టమర్స్ కూడా గుర్తుండట్లేదండి పాపం.
అప్పుడు ఒక క్లాత్కి ఒకే పేరు ఉండేది, ఇప్పుడు అలా కాదు.
ఇప్పుడు ఇదే శారీ ఉందండి, నేను ఒక పేరు చెప్తాను, మీరు ఒక పేరు చెప్తారు, వేరే వాళ్ళు ఇంకొక పేరు చెప్తారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు.
వేరే. అవును.
అందుకనే మేము హోల్సేల్ వారికి ఎవరికైనా సరే బెనారస్ ఫ్యాన్సీ ఒకటే పేరు. వీటికి సెల్ఫ్ వచ్చినాయండి బ్లౌజులు. మీరు ఒకవేళ పర్సనల్గా కాంట్రాస్ట్ తీసుకున్నా చాలా బాగుంటాయి, వీటికి చాలా హైలైట్ అవుతాయండి. లేదంటే ఎంబ్రాయిడరీ బ్లౌజులు వేసుకున్నా సరే ప్యూర్ రా సిల్క్ మీద ఎంబ్రాయిడరీ చాలా రిచ్ ఉంటాయి బ్లౌజెస్. ఇట్లా నేను సింగిల్ కలర్స్ చెప్తున్నా బ్లౌజ్ అనేది మీరు కాంట్రాస్ట్ తీసుకున్నది చాలా బాగుంటుంది పార్టీ వేర్గా. సో శారీ లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. నేను నా బొటిక్ కస్టమర్స్ చాలామంది వీటిపైన డిజైన్ చేస్తున్నారు, చాలా బాగున్నాయండి. ఇవి ఏవైనా సరే మంచి ఆఫర్ అండి. రీసేలర్స్ కూడా ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. లాస్ట్ వీక్ లాగే ఈసారి కూడా బుక్ చేసుకోండి, మంచి ప్రాఫిట్ వస్తుంది మీకు సేల్ చేసుకున్నప్పుడు. ఇంకా పర్సనల్గా తీసుకున్న వాళ్ళు ఉందో శారీ ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకుని అమౌంట్ వేయండి. శారీ అయిపోయినాక అమౌంట్ వేస్తే మళ్ళీ మీకు రిఫండ్ చేయడం ఇదంతా టైం వేస్ట్ పని.
సెల్ఫ్లోనే ఎంత బాగుందో చూసారా?
ఈ సెల్ఫ్కి అందరూ కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. మన కస్టమర్స్ ఆల్రెడీ ఎక్కువ బొటిక్స్కి ఇస్తారు కదా, అందరూ అట్లా డిజైన్ చేస్తున్నారు వాళ్ళ కస్టమర్స్కి, చాలా బాగుంటున్నాయండి. నేను చూశాను. వీటికి అవసరం లేదు, వీటికి ఆల్రెడీ మంచి చాలా నీట్గా ఇచ్చాడు బ్లౌజ్, రిచ్ లుక్ కూడా ఉంది ఇది ఆల్రెడీ.
ఆల్రెడీ.
వీటికి వేస్ట్ అండి, మనకి అమౌంట్ వేస్ట్. ఇదే బ్లౌజ్ వేసుకుంటే బెస్ట్ అండి. ఇట్లాంటి సింగిల్ కలర్ నేను చెప్తున్నా, కాంట్రాస్ట్ ప్రిపేర్ చేయండి.
అందులో చిన్నగా మీనాకరీ బూటా కూడా ఇచ్చారు కాబట్టి ఆ కలర్ కూడా మనం ట్రై చేయొచ్చు.
ఇప్పుడు ఏ కలర్కి ఏ కలర్ వేసినా ట్రెండేనండి, ఒక కలర్ అని లేదు. మీరు ఏ కలర్కి ఏ కలర్ అని వేయండి, అది ట్రెండే, మీరు ట్రెండ్ సెట్ చేసినట్టే.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూసారా?
చాలా ఉన్నాయండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. రీసేలర్స్కి అయితే మంచి బంపర్ ఆఫర్ అండి. ఈ ప్రైస్కి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఎవరైనా ఉంటే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి వీడియో చూసిన వాళ్ళు.
ఈ కలర్ కానీ, ఆ డిఫరెంట్గా బార్డర్ ఇవ్వడం కానీ చాలా బాగా కనబడుతున్నాయి చూడండి. పర్పుల్లో.
పర్పుల్ అండి, మన దగ్గర రెడ్ వచ్చింది ఇందులో.
ఇది చూడండి, కౌ డిజైన్ అండి. అది యాప్లిక్ వర్క్ లాగా.
ఇది ఒకటే పీస్ ఉందండి టసర్ ఇది. ఇది సెట్స్ రావు, ఓన్లీ సింగిల్ పీసెస్ వస్తాయి.
సింగిల్.
ఇది క్యాట్లాగ్ టైప్ అనమాట. ఇంతవరకు అన్నీ 2000 అండి.
ఓకే.
నెక్స్ట్ ఇవన్నీ 42 నుంచి 5000 వరకు ఉంటాయి వీటిలో.
ఆహా!
ఇవి ఏవైనా సరే ఆఫర్లో 2500కి ఇచ్చేస్తున్నాము.
ఓకే.
ఉన్న వరకేనండి వీటిలో అయితే, రిపీట్ అయితే లేవు. ఇది ప్యూర్ మష్రూమ్ అండి ఫ్యాబ్రిక్స్.
తెలిసిపోతుంది క్వాలిటీ ఎంత బాగుందో.
మన దగ్గర అన్ని హెవీ క్వాలిటీ ఉంటాయి.
డబుల్ షేడ్, డ్యూయల్ షేడ్లో వచ్చింది చీర.
డబుల్ షేడ్ అండి.
ఇది చూడండి ఎంత గ్రాండ్గా కనబడుతుంది.
ఇది శారీ చూస్తాక మనం మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి ఇది. మిడిల్లో కూడా mushroom fabric, silver zari, gold zari.
ఆ బార్డర్ కూడా ఇట్లా చిన్నదిగా బాగా ఇచ్చారు.
చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ ఎట్లా వస్తుంది?
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారండి వీటికి.
లావెండర్ కాంట్రాస్ట్లో.
లెవెన్ ఇట్లాగా స్మాల్ బుటీ వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఏ కలర్ వచ్చిందో అదే మనకు వచ్చింది. ఇక నెక్స్ట్ ఇది కూడా మష్రూమ్లో టిష్యూ అండి ఇది. ఈ శారీ మొత్తం కూడా టిష్యూ వస్తుంది.
మష్రూమ్లో టిష్యూ.
టిష్యూ అండి ఇది.
కానీ అసలు ఫాలింగ్ ఉంది మెటీరియల్ అయితే.
ఇది మొత్తం వీవింగ్ వచ్చింది కానీ మనకేం తెలియట్లేదు ఈ షైనింగ్లో.
అవును.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇస్తాడు ఇట్లాగా.
ఇందాక డ్యూయల్ షేడ్ అనుకున్నాం చూడండి.
అందులో ఇది ఒక కలర్ అండి. ఇది సూపర్ కాంబినేషన్ అండి ఇది కూడా.
ఇది ఎక్కువ కాంట్రాస్ట్ ఉంది కదా, తొందరగా అర్థమవుతుంది మనకి.
ఇది అర్థమవుతుంది. ఇందులో బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు వీటికి.
క్లాత్ చాలా బాగుంది ఇది.
హెవీ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. మన దగ్గర హెవీనే ఉంటాయి అన్ని ఫ్యాబ్రిక్ అనేది.
ఈజీగా మనకు బయట మార్కెట్లో 4-5 సేల్ చేస్తారు. అలాంటిది ఇప్పుడు ఇక్కడ ఆఫర్లో 2500 మాత్రమే. కొంచెం పండగలప్పుడు కొనే వాళ్ళకి కూడా బడ్జెట్ రేంజ్లో కొనాలి అనుకున్న వాళ్ళు అదే 4500 చీర ఇక్కడ మనకి 2500కే వస్తుంది చూడండి. Pure quality.
ఇందులో సేమ్ మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. ఇది మష్రూలో టాప్ క్వాలిటీ అండి ఇది. ఇది కూడా షేడెడ్ వచ్చింది. ఇది మిడిల్ పార్ట్ మొత్తం కూడా బ్రొకెట్ వచ్చిందండి. సాటిన్తో బ్రొకెట్ వచ్చింది. ఈ గోల్డెన్ సిల్వర్తో బూటీ వచ్చింది, బర్డ్ బూటీ. శారీ మొత్తం కూడా వస్తుందండి ఇది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇస్తాడు.
ఇందాక పర్పుల్ అనుకున్నాం కదా, అదే కాంబినేషన్ డిజైన్.
ఇవన్నీ దాదాపు సెట్సే ఉన్నాయండి ఇవన్నీ కూడా. సింగిల్ పీసెస్ కూడా 1-2 ఉన్నాయి అంతే.
మష్రూ టిష్యూ అనుకున్నాం కదండి, దాంట్లో ఇది.
అందులో ఎల్లో అండి, గోల్డెన్ ఎల్లో. ఇది బాందిని అండి. ఇది డోలా ఫ్యాబ్రిక్. ఇది ఒకటే ఉందండి పీసు.
ఆహా, ఒక్క పీసేనా?
ఇది 35, ఇది కూడా 25కి ఇస్తున్నామండి.
ఆహా, 3-5.
ఓన్లీ సింగిల్ పీసే ఉంది.
బాగుంది.
ఇది సేమ్ లైన్స్, ఇది ఒక కలర్ రెడ్ అండి. రెడ్కి పీచ్ అండి. మష్రూలో ఇది ఒక కలర్.
ఇది కూడా చాలా బాగుందండి.
ఆరెంజ్.
మస్టర్డ్ ఎల్లోకి ఆరెంజ్, సేమ్ డిజైన్లో ఇది రెడ్కి ఆరెంజ్ అండి. ఇది లెవెండర్ టిష్యూ, మష్రూ టిష్యూలో లెవెండర్. ఇదొకటి గ్రీన్, పింక్కి రెడ్ ఇది.
ఇది కూడా Dual shade.
పింక్కి రెడ్ అండి.
ఇది కూడా గోల్డెన్ ఎల్లో ఇచ్చారండి, గోల్డెన్ షేడ్.
గోల్డెన్ ఎల్లో చాలా బాగుందండి ఇది. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఇది ప్యూర్ మష్రూ. ఇది కూడా ఇది వేవ్స్ టైప్ వస్తుంది శారీ మొత్తము, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
మీనాకారితో.
ఇక లాస్ట్ సారీ అండి
ఓకే, 2500 రూపీస్.
500 అండి.
సో చూసారు కదా, ఈరోజు అన్నీ కూడా pure fabrics with catalogue varieties, దాంట్లోనూ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయి. 2000లో కొన్ని వచ్చాయండి, 2500లో కూడా కొన్ని వచ్చేసాయి. మీకు ఏది నచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఆన్లైన్ త్రూ ఆర్డర్ చేసేసుకోండి మన శ్రీ ధన్వి శారీస్లో. ఇక మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.